అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పాత కథలోకి వెళ్దాం. వినడానికి ఇది పక్షుల కథలో అనిపించినా నిజానికి ఇది మనందరి కథ. జీవితంలో కొన్నిసార్లు మన ముందు రెండు దారులుంటాయి. ఒకటి ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం, ఇంకొకటి గుండెల నిండా విశ్వాసంతో ముందడుగు వేయడం. మరి ఈ రెండింటిలో ఏది కరెక్ట్? ఈ కథలో ఈ సంఘర్షణ ఎంత అద్భుతంగా ఉందో చూద్దాం రండి.
సరే, కథలోకి వెళ్ళిపోతే, ఒక సముద్రపు ఒడ్డున ఓ పెద్ద చెట్టుమీద ఒక తీతువు పక్షుల జంట ఉండేదన్నమాట. చాలా హాయిగా ప్రశాంతంగా సాగిపోతోంది వాళ్ల జీవితం. చక్కగా గూడు కట్టుకుని తమ పిల్లల గురించి ఎన్నో కలలు కంటూ అంత ఎంత బాగుందో అనుకుంటున్న సమయంలో,
కానీ మనకు తెలుసు కదా, ప్రతి కథలో ఒక ట్విస్ట్ ఉంటుంది. వాళ్ల ఆనందం, ఆ ప్రశాంతత ఎంతో కాలం నిలవలేదు. ఎందుకంటే ఆ సముద్రుడికి వేరే ఆలోచనలున్నాయి. బహుశా ఆ పక్షుల సంతోషం చూసి ఓర్వలేకపోయాడేమో. ప్రకృతి ఒక్కసారిగా తన ప్లాన్ మార్చేసింది.
ఇక ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఆ ముప్పు ఏంటంటే పొంగుతున్న అలల ముప్పు. ఇప్పుడు చూడండి అసలేం జరిగిందో. ఆ సముద్రం ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. పెద్ద పెద్ద అలలు, అవి ఎంతలా అంటే ఆ పక్షులన్న చెట్టుకన్నా ఎత్తుకు లేచి పాపం ఆ పక్షులు ఎంతో ప్రేమగా దాచుకున్న గుడ్లని ఒక్కొక్కటిగా మింగేయడం మొదలుపెట్టాయి. ఇది కేవలం ఒక ప్రమాదం కాదు, వాళ్ల భవిష్యత్తునే ఆ సముద్రం లాగేసుకుంటోంది.
సరే, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లోనే కదా అసలు మనస్పర్ధలు బయటపడేది. ఆ పక్షి దంపతుల మధ్య కూడా ఇప్పుడు అదే జరిగింది. ఒక భేదాభిప్రాయం వచ్చింది. ఇది కేవలం సముద్రంతో యుద్ధం కాదు, వాళ్ళిద్దరి మధ్య మొదలైన ఒక ఆలోచనా యుద్ధం అన్నమాట.
ఇందులో ముందుగా ఆడపక్షి చాలా ప్రాక్టికల్గా ఆలోచించింది. ఆమె అంటోంది, నాథా, చూసారుగా, ఈ సముద్రుడు మన చెట్టు కన్నా ఎత్తుగా పొంగి మన గుడ్లను మింగేస్తున్నాడు. ఇక ఇక్కడుండటం అస్సలు మంచిది కాదు. పదండి, వేరే చెట్టుపైకి వెళ్ళిపోదాం. అంటే ఆమె దృష్టి అంతా ముందు ప్రాణాలు, మన భవిష్యత్తు కాపాడుకోవడం మీద ఉంది. చాలా క్లియర్.
కాని మగపక్షి ఆలోచన దీనికి పూర్తి వ్యతిరేకం. అతనేమంటున్నాడంటే, పిచ్చిదానా, ఎందుకు భయపడతావ్? మనకు రాజు గరుత్మంతుడున్నాడు కదా, ఆయన బలం ముందు ఈ సముద్రుడెంత? నువ్వేమీ కంగారుపడకు. చూడండి, అతని దారి పారిపోవడం కాదు, విశ్వాసంతో నిలబడి పోరాడటం. ఓకే, ఇప్పుడు ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒకవైపు పారిపోవడం, అంటే తక్షణ ముప్పు నుండి తప్పించుకోవడం. ఇది ఒక ప్రాక్టికల్ సొల్యూషన్. మరోవైపు విశ్వాసం, అంటే పారిపోకుండా మనకంటే శక్తివంతమైన వాళ్ల సహాయం కోసం ఎదురుచూడటం, ఒక ఉన్నత శక్తిపై ఆధారపడటం. చూశారా, ఆ జంట మధ్యున్న అసలైన సంఘర్షణ ఇదే. వివేకంతో పారిపోవడమా, విశ్వాసంతో ఎదురుచూడ్డమా? ఏది సరైన మార్గం?
తన భర్త ఎంతకీ వినకపోయేసరికి ఆడపక్షి తన పంథా మార్చింది. వాదనలు ఆపేసి ఒక కథ చెప్పడం మొదలుపెట్టింది. ఒక హెచ్చరిక కథ. ఇది చాలా ఆసక్తికరమైన విషయం కదా. మాటలతో వాదనలతో పని అవునప్పుడు ఒక కథతో ఒప్పించగలమా? ఒక్కసారి ఆలోచించండి. లాజిక్తో కాకుండా కేవలం నమ్మకంతో వెళ్తున్న వాళ్లకు కొన్నిసార్లు ఒక కథే కనువిప్పు కలిగిస్తుంది. ఇప్పుడు ఆ ఆడపక్షి కూడా అదే తెలివైన పని చేస్తోంది. ఆమె ఇలా మొదలుపెట్టింది. మన మంచి కోరేవాళ్ల మాట వినని మూర్ఖులు కర్రను వదిలేసి కిందపడి చనిపోయిన తాబేలులా నాశనమైపోతారు. నీకు ఆ కథ చెబుతాను, విను. అబ్బా, ఎంత బలమైన ఆరంభం! అసలేంటా తాబేల కథ? దానికి ఈ పక్షుల పరిస్థితికి సంబంధమేంటి? సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే ఏం జరుగుతుందో బహుశా ఆ కథ వింటే మనకే అర్థమవుతుందేమో.